Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువనే ఆయన పాద సముఖములో ఉండి ఆయన నామాన్ని ఘనపరచడానికి చక్కటి ధన్యత మనకిచ్చాడు. ఆయన పరిశుద్ధ గణనామానికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మీరంతా బాగున్నారా? ఎస్, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదాలు పొందండి. బైబిల్ దగ్గరలో ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుతా ఉన్నాను. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మనందరి కొరకు దీవించును గాక. తలవంచుదాం, కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడైన మా తండ్రి, నీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనుదినము నీ కృపచేత మీ ఆత్మ చేత నన్ను మమ్మల్ని బలపరుస్తూ లోతైన సత్యాలు జ్ఞాపకం చేస్తున్నందుకు వందనాలు. ఏదైనా కూడా అటు కృప ధన్యత ఇవ్వమని, మీరు మహిమ పొందమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, చదవనటువంటి ఈ మాట బహుశా చాలా చాలాసార్లు వినే ఉంటాం. ఎందుకంటే తండ్రి దగ్గర నుంచి మనకు వచ్చింది ఏదైతే ఉందో అది శ్రేష్టమైనది, సజీవమైనది, సంపూర్ణమైనది. అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే తన బిడ్డలకు ఆయన ఇచ్చేటప్పుడు విలువైనవి, శ్రేష్టమైనవి ఇస్తాడు తప్ప పనికిరానివి ఎప్పుడు కూడా ఇవ్వడు ఆయన. చూడండి, మనము గత రెండు దినాలుగా ప్రార్థన అనే అంశం మీద ధ్యానం చేస్తున్నాం, కొండ మీద ప్రసంగాన్ని ఆధారం చేసుకొని. గడిచిన దినాల్లో మరి ఆయన మన ప్రార్థన వింటాడని, ఏది వాళ్ళకి మనం మన మనవి విని వేడుకున్న ప్రతిదీ ఇస్తాడని చెప్పి ప్రార్థన ధ్యానం అని చెప్పి చాలా మాటలు నేర్చుకున్నాను. దాన్ని ఈరోజు కొనసాగిస్తూ ఉన్నాను నేను. పిల్లల, ప్రార్థనకు సమాధానం రావడం అనేది తథ్యం, అంటే తప్పనిసరి. అది ఈరోజు వెంటనే రావచ్చు, రేపు రావచ్చు, నెక్స్ట్ డే రావచ్చు, ఆ తర్వాత ఆ తర్వాత ఒక సంవత్సరం టైం పడుతుంది. కానీ జవాబు అనేది రావడం మాత్రం తప్పనిసరిగా వస్తుంది.
ప్రార్థనకు జవాబు ఇవ్వడమే దేవుని స్వభావం. కేవలం వినేసి ఊరుకునే దేవుడు కాదండి. మన ప్రార్థనకు తప్పనిసరిగా జవాబు ఇవ్వడమే ఆయన స్వభావం. అయితే మనము దేనిని గూర్చి అడుగుతామో దానిని తప్పకుండా పొందుకుంటాం. ప్రభు ఏమన్నాడంటే, మీరు అడిగేది భూ సంబంధమైన కోరిక ఉండకూడదు, శారీరకమైనదే ఉండకూడదు, మీ సుఖభోగం నిమిత్తమై ఉండదు అంటున్నాడు. మనం వెతికేది తప్పకుండా దొరుకుతుందని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అడిగి దానిని తప్పకుండా పొందుకుంటాము, వెతుకుతున్న దాన్ని తప్పకుండా మనకు దొరుకుతుంది. మనము తట్టేటువంటి తప్పు తలుపు తప్పకుండా తీయబడుతుంది, అందులో ఎలాంటి సందేహమో లేదు. పిల్లల, ఉదయకాల సమయంలో దేవుని సేవకునిగా మీ శ్రేయోభిలాషికి నేను ఒక మాట చెప్తున్నాను. దేవుని విషయమై మనలో ఎలాంటి సందేహము ఉండదు. అది సేవకులకైనా విశ్వాసులకైనా ఎవరికైనా. శాస్త్రీయమైనటువంటి యుగములో సామాన్య విశ్వాసమును కలిగి ఉండడం అనేది అంత సులభమేమి కాదు. వీళ్ళు గమనించండి, మనకు సమాధానం ఇవ్వడానికే కదా ఆయన పిలుస్తున్నాడు మనల్ని. మనము అడుగుట యందును మరి ఎక్కువగా తాను జవాబు ఇచ్చుట యందును దేవుడు ఆనందిస్తాడు. కనుక ఆయన విషయంలో మనం ఎప్పుడు కూడా సందేహించొద్దు, సందేహం వలదు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతంగా వ్యవహరించడండి. వీడు ఎక్కువ ప్రార్థన చేస్తున్నాడు, వీడికి ఎక్కువ ఆశీర్వాదాలు ఇచ్చేయాలా, ఈ అమ్మ తక్కువ ప్రార్థన చేస్తుంది, ఈమెకు తక్కువ దీవెనల వల్ల, వాడు అసలు ప్రార్థన చేయట్లేదు, వాడికి ఏమి అవసరం. ఇలాంటి పక్షపాత వైఖరి దేవుని దగ్గర లేదు. దేవుని స్తోత్రం చెప్పండి నమ్మినవారు హల్లెలూయా. ఆయన దృష్టిలో ప్రతి వారు సమానమే. ఏమండి, ప్రతి వారు సమానమే, ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమైన వారే. మనకు ఇతరుల ప్రార్థనా సహాయం అవసరమే, కానీ ఎవరు కూడా సిఫారసు అవసరం లేదు. త్వరగా మన ఇంట్లో ఏదైనా అవసరం వచ్చినా, బాగులేకపోయినా, ఏ కష్టం వచ్చినా అమ్మ మా కోసం ప్రార్థన చేయండి, అయ్యా మా కోసం ప్రార్థన చేయండి, మంచిదే, కానీ సిఫారసు అవసరం లేదు. అంటే మన కొరకు వేరే వ్యక్తి ఇంకొక వ్యక్తికి చెప్పాల్సిన అవసరము లేదు. మనము నేరుగా దేవుని సమీపించగలం, ఆ అవకాశం దేవుడు మనకి ఇచ్చాడు. అయితే ప్రార్థనకు జవాబు పొందేటువంటి ప్రత్యేకమైన వరం అంటూ ఏమీ కూడా లేదండి. దేవుడు తన పిల్లల విషయమై పక్షపాతిగా ఉండగలడా అని ఒక ప్రశ్న వస్తే చాలా ఇంచుమించుగా వంద శాతం నాకు తెలిసి ఏమండి వ్యవహరించాడు అనే సమాధానం వస్తుంది. ఎందుకంటే ఆయనలో పక్షపాతం లేదు. ఎందుకు అని అంటే ఆయనను హింసించే వారిని సైతం ఏమన్నాడు? క్షమించేయా అన్నాడు కదా. సిలువలో మొట్టమొదటి మాట అదే కదా, తండ్రి వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు కదా, తెలిసే చేస్తున్నారు. కానీ ఆయన ఎంత స్వభా ఆయన స్వభావం ఏంటంటే క్షమాపణ. పిల్లల ఏలియా ప్రత్యేకమైన వ్యక్తి కాదు.
అదేంటంటే అలాగంటారంటే ఒక మాట ఉంది ఏలియా గురించి యాకోబు పత్రికలో. ఏలియా కూడా మన వంటి స్వభావం కలవాడే, మనుష్యుడే. కానీ ప్రార్థన చేశాడు, దేవుడు జవాబిచ్చాడు. ఏమని ప్రార్థన చేసి మూడు సంవత్సరాలు వరం వర్షం కురవద్దన్నాడు. దేవుడు ప్రార్థన ఆలకించి ఆపేశాడు వర్షాన్ని మూడు సంవత్సరాలు. గమనించాలి పిల్లరా, ఏ నీతిమంతి ఏ నీతిమంతుని విజ్ఞాపనైనను మనఃపూర్వకమైనదై బహుబలము గలది ఉంటుందని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. క్రీస్తునందు మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. సంకోచాలన్నీ కూడా విడిచిపెట్టి ధైర్యంగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. అందుకంటే మీలో ఎవడైనాను ఏ మనుషుడైనా తన కుమారుడు తన రొట్టెని అడిగితే ఏమండి శాపనిస్తాడా, రాయనిస్తాడా? మీరు చెడ్డవారు, ఆయన మీ పిల్లలకి ఏం చేస్తున్నారు? మంచి ఇస్తున్నారు. కాబట్టి అలాంటి మీరు అంటే చెడ్డవారు అయ్యండి కూడా పిల్లలకి మంచిని ఇస్తున్నప్పుడు శ్రేష్టమైన దేవుడు విలువగల బహుమతులు ఒక ఏం చేస్తాడు? పిల్లల దేవుడు మనం అడిగిన దానిని కంపల్సరిగా అనుగ్రహిస్తాడు. అందుకే మన జ్యోతిర్మయుడు తండ్రి నుండి వచ్చే ప్రతి ఈవి కూడా ప్రతి ఈవియు మంచిది, సంపూర్ణం. మంచి ఈవులు అనేటువంటి స్థానములో లూకా అన్నాడు పరిశుద్ధాత్మ రాశాడు. తండ్రి ఇచ్చేటువంటి వాగ్దానాలు అన్నింటిలో కూడా పరిశుద్ధాత్మ వరం అనేది బహుశ్రేష్టమైనది పిల్లరా. ఇది తండ్రి వాగ్దానం. ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మను ప్రశస్తమైనటువంటి నింపుదల కొరకు ప్రార్థన చేయాలి. కొరత లేకుండా దేవుడు తన ఆత్మను అనుగ్రహించాడు. ఎలా అనగా ఏమంటే మనము ఊహించు వాటికంటేనో అడుగు వాటికంటేనో అత్యధికంగా అనుగ్రహిస్తాడు. కనుక ఉదయకాల సమయంలో పిల్లరా, దేవుడి నుండి మనం పొందుకునే ప్రతిదీ కూడా శ్రేష్టమైనది, సంపూర్ణమైనది. కనుక అడగడంలో సందేహించొద్దు. అడగండి ఇస్తానన్నాడు కదా. అయితే మనం అడిగేది ఆత్మ వరమైతే అది మరీ శ్రేష్టమైనది. కనుక ఇచ్చే దేవుడు మనకు ఉన్నప్పుడు అనవసర విషయాల కొరకు ఆయన దగ్గర మొరపెట్టకుండా ఆత్మీయ జీవితం కొరకు, విశ్వాస జీవితం కొరకు మొరపెడుతూ ముందు కొనసాగుతాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలవంచండి, కళ్ళు మూసుకోండి. ఎత్తబడిన వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చెబుదాం. మహోన్నతుడు మీకు వందనాలు. ఎత్తబడిన మాట అనేక మంది వింటున్నారు, పాలిబాక్స్లో అవుతున్నారు. మరింత మందిని పాలిబాక్స్ను చేయండి, నీ కృపలు భద్రపరచండి, బలపరచండి. సమస్త ఘనత మహిమ మీరు పొందండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.